హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను గోంగూర పచ్చిమిరపకాయలు పచ్చడి చేస్తున్నానండి ఇంట్లో. దానికోసం నేను రెండు కట్టల గోంగూర తీసుకున్నాను. ముందుగానే కోసి కట్టలను శుభ్రంగా పక్కన పెట్టేశానండి, గోంగూర కోసేసి మొత్తం. అలాగే ఒక నూట యాభై గ్రాములు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. నేను తీసుకున్న రెండు కట్టలు గోంగూరకి నూట యాభై గ్రాములు పచ్చిమిరపకాయలు సరిపోతున్నాయి. అలాగే పచ్చట్లోకి దోరగా ఉన్న పండిని కాకుండా దోరగా ఉన్న రెండు టమాటాలు తీసుకున్నానండి. ముందుగా మనం పచ్చిమిరపకాయలు తొడియాలు తీసి కడిగి పక్కన పెట్టుకుందాం. తర్వాత గోంగూర కూడా కడిగేసి శుభ్రంగా గిన్నెలో పెట్టుకుందామండి. నీళ్ళు ఇలా శుభ్రంగా వడగట్టేసుకుని ఒక గిన్నెలోకి వేసేసుకుందామండి. ఏ గిన్నెలో అయితే మనం ఉడకబెట్టుకుంటామో పచ్చడికి ఆ గిన్నెలో వేసేద్దాము. నీళ్ళు అనేది లేకుండా ఇలా శుభ్రంగా. ఇప్పుడు గోంగూర కడిగేసి గిన్నెలో పెట్టేసి మనం కడిగి పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా ఈ గోంగూర పైన పెడదామండి. పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు పెట్టిన తర్వాత దానిలో ఇప్పుడు మనం టమాటాలు రెండు తీసుకున్నాను కదండి, ఇలా లావు లావుగా ముక్కలు కోసేసుకుని మాత్రం ఈ లావుగా దీనిలో పక్కన పెట్టేసేద్దాం. ఇప్పుడు దీనికి వాటర్ అనేది అవసరం లేదండి, గోంగూరలో నీరు ఉంటుంది కదా, మనం మంట సిమ్లో పెట్టుకుని టమాటా నీరుతో గోంగూర నీరుతో మగ్గిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుని పొయ్యి మీద పెట్టేసుకుందాం. గోంగూర ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత పచ్చిమిరపకాయలు, గోంగూర, టమాటాలు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒకసారి మనం కలిపేసుకుని మంట సిమ్లో పెట్టుకుని ఇంకొక రెండు నిమిషాల పాటు మగ్గనిద్దామండి.
గోంగూర పచ్చిమిరపకాయలు మెత్తగా ఉడికిపోయినాయండి. పచ్చిమిరపకాయలు కూడా చూశారు కదా, ఈ విధంగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని చల్లారనిద్దామండి పచ్చడి చేసుకోవటానికి. చల్లారిపోయిందండి. ఇప్పుడు పచ్చడి చేసేసుకుందాము. దీన్ని ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసేసుకుందాం తీసేసుకుని. అలాగే పచ్చడికి సరిపాను ఉప్పు వేసేస్తున్నానండి, కళ్ళుప్పు. దానిలోనే జీలకర్ర ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసేసాను. అలాగే ఒక పది చిన్నుల్లిపాయలు నలగొట్టి పచ్చట్లో వేసేస్తున్నానండి. ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాం, మూత పెట్టేసుకుందాం. గోంగూర మెత్తగా ఉంటుంది కాబట్టి చిన్నుల్లిపాయలు నలగవండి, అందుకని పది చిన్నుల్లిపాయ రెబ్బలు తీసుకుని నేను ఇట్లా నలగొట్టేసి వేసేసాను. ఇప్పుడు దీనిలో మిక్సీ వేసేసానండి. ఇదిగో ఈ విధంగా మనం పచ్చడిని మెత్తగా కాకుండా ఈ విధంగా నలిగేసుకోవాలి. తర్వాత దీన్ని మనం ఇప్పుడు తాలింపు వేసుకుందాం. పచ్చట్లోకి తాలింపు రెడీ చేశానండి. ఇప్పుడు తాలింపు దానిలో వేసేసుకుందాం. ఒకసారి పచ్చడి మొత్తం ఇలా కలిపేసుకుందాము. ఇంతేనండి, గోంగూర పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.